అమరావతి కోసం రెండో విడత భూ సమీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు వెనక్కి వేశారా? మొన్న జూన్ తొమ్మిదవ తేదీన మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జరిగిన పరిణామాలతోటి ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. దీని కారణం ఏంటి? రెండో విడత భూ సమీకరణ మీద దూకుడు తగ్గించాలని ప్రభుత్వం ఎందుకు అనుకుంటోంది? అధికారంలోకి వచ్చిన వెంటనే అమరావతి నిర్మాణాన్ని చంద్రబాబు ప్రభుత్వం గాడిలో పెట్టింది. సమస్యలన్నింటినీ ఒక కొలిక్కి తీసుకొచ్చి నిధుల్ని మొబలైజ్ చేసి టెండర్లు కూడా ఇచ్చింది. అమరావతిలో నిర్మాణ సంస్థలు ఇప్పుడు పెద్ద ఎత్తున పనులు చేపట్టినాయి. మరొక నాలుగైదు నెలల్లో వేలాది మంది ఇంజనీర్లు, నిర్మాణ కార్మికులతోటి అమరావతి కళకళలాడబోతోంది. శిథిలమైందనుకున్న నగరానికి మళ్ళీ ప్రాణం పోసినట్టయింది. చంద్రబాబు గారు తప్ప మరొకరు ఈ అద్భుతాన్ని సాధించలేరు అనడంలో అతిశయోక్తి లేదు. ఇన్ని ఆటుపోట్ల తర్వాత కూడా మళ్ళీ రాజధాని నిర్మాణాన్ని ఒక గాడిన పెట్టిన ఘనత ఆయందే. ఇదే సమయంలో అమరావతి కోసం మరొక ముప్పై ఐదు వేల ఎకరాల సేకరణ చేయాలి అనేటువంటి ఐడియాని చంద్రబాబు గారు ఫ్లోట్ చేశారు. ఇంత ల్యాండ్ ఎందుకు అంటే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కోసం అన్నారు. నలభై వేల ఎకరాలు సేకరిస్తే కానీ ప్రభుత్వానికి పదివేల ఎకరాలు మిగలవు అని చెప్పి మంత్రి నారాయణ గారు కూడా చెప్పారు. అనుకున్నదే తడవుగా రెండవ విడత భూ సమీకరణ ప్రక్రియకి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. జూన్ ఇరవై ఐదున జరిగిన కేబినెట్ సమావేశంలో దీనికి ఆమోదం కూడా తెలిపారు. ఆ తర్వాత వారానికే ఈ సమీకరణ విధి విధానాలని ప్రభుత్వం నోటిఫై కూడా చేసింది. ఇక ఆయా గ్రామాల్లో స్థానిక ఎమ్మెల్యేలు, అధికారులు రైతులతోటి మాట్లాడడం కూడా మొదలుపెట్టారు. ఇవన్నీ రెండు వారాల్లోనే చకచకా జరిగిపోయినాయి. అయితే రెండో విడత భూ సమీకరణ మీద విమర్శలు, అభ్యంతరాలు, అనుమానాలు, భయాలు కూడా వ్యక్తమైనాయి. అమరావతి నిర్మాణాన్ని మొదటి నుంచి వ్యతిరేకించే వాళ్ళకి ఈ ప్రతిపాదన కొత్త ఆయుధంగా దొరికింది. మొదటి దశ నిర్మాణం పూర్తవడం కోసం దాదాపు పది సంవత్సరాల పాటు వేచి చూసిన అమరావతి రైతులకి ఈ కొత్త ప్రతిపాదన నచ్చల. రాష్ట్ర రాజధానిగా అమరావతి నిర్మాణాన్ని మొదటి నుంచి పూర్తిగా సమర్థించిన నాలాంటి వాళ్ళు కూడా దీని మీద అనుమానాలు, భయాలు వ్యక్తం చేశారు. దీనికి ప్రధాన కారణం తలకి మించిన భారం పెట్టుకుంటే అసలుకే మోసం వస్తుందేమోనన్న అనుమానం తప్ప చంద్రబాబు గారి సమర్థత మీద, ముందు చూపు మీద నమ్మకం లేక కాదు. అయితే ఈలోగా తాజాగా జరిగిన కేబినెట్ మీటింగ్లో జనసేన నాయకులు పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్లు ఈ అంశాన్ని లేవనెత్తడంతో చంద్రబాబు గారు పునరాలోచనలో పడ్డారని చెప్పి తెలుస్తోంది. భూములు ఇవ్వడానికి చాలామంది రైతులు ఇష్టపడడం లేదు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది నా దగ్గర కూడా వచ్చారు అని చెప్పి మనోహర్ గారు అన్నారట. వెంటనే పవన్ కళ్యాణ్ గారు కూడా జోక్యం చేసుకొని ఈ అంశం మీద మరింత చర్చ లేకుండా తొందరపడి రెండో విడత భూసేకరణ చేపట్టడం మంచిది కాదేమో అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారట. భాగస్వామి పార్టీలకు తెలియకుండానే మంత్రులు దీనికి సంబంధించి ప్రకటన చేయడం మీద కూడా పవన్ కళ్యాణ్ అసంతృప్తి వ్యక్తం చేశారట. ప్రభుత్వంలో టీడీపీ తీసుకున్న నిర్ణయం మీద జనసేన ఈ విధంగా కొన్ని అనుమానాలని, అభ్యంతరాలని వ్యక్తం చేయటం బహుశా ఇదే మొదటిసారి. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించి ఈ అంశం మీద ఒక క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి రైతులతోటి మాట్లాడేలా ఏర్పాటు చేద్దామని చెప్పి అన్నారని సమాచారం. రెండో విడత భూ సమీకరణకు సంబంధించి అందరితోటి లోతుగా చర్చించిన తర్వాతే ముందుకు వెళదామని చెప్పి సీఎం అన్నారట. ఇది మంచి పరిణామం. ఎందుకంటే రాజధాని భవిష్యత్ అవసరాల కోసం ఇంకా భూమి కావాల్సి ఉంటుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించటం తప్పు కాదు. అయితే భూ సమీకరణ అనేది చాలా చిక్కులతో కూడుకున్న విషయం. అమరావతి వ్యతిరేకులు ఈ అంశాన్ని ఆయుధంగా మలుచుకొని మళ్ళీ రాజధానిని రావణ కాష్టం చేస్తారన్న భయాలు చాలా విస్తృతంగా ఉన్నాయి. అదిగాక మొదటి దశ నిర్మాణాలు ఊపందుకున్న తర్వాత అమరావతి సాకారం అవుతోంది అని చెప్పి రాష్ట్ర ప్రజలు నమ్మిన తర్వాత రెండో దశ ప్రక్రియ మొదలు పెట్టడం ఉత్తమం. ఒక అడుగు వెనక్కి వేయడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు మంచి పని చేశారు. దీనికి అర్థం రెండో విడత భూ సమీకరణ ఆగిపోయిందని కాదు. తగిన సమయంలో దీన్ని మళ్ళీ కూటమి ప్రభుత్వం చేపడుతుంది అనే విషయంలో ఎట్లాంటి సందేహం లేదు.